Hi friends, welcome to Tunku kitchens. ఈరోజు మనం కిచెన్లో పుట్నాల పప్పుతో లడ్డుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు పుట్నాల పప్పుని తీసుకోవాలి. మీకు తీయగా కావాలనుకుంటే సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొద్దిగా బెల్లం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత బెల్లాన్ని అందులో వేసుకొని కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, పాకం అనేది త్వరగా రాదు. ఒక చిన్న కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బెల్లం ఇలా కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత మీరు వడపోసుకోవచ్చు. అంటే బెల్లంలో ఏదైనా మట్టి కానీ దుమ్ము ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. బెల్లం క్లీన్గానే ఉంటే అవసరం లేదు, వడపోసుకొని అవసరం లేదు. ఇలా బెల్లం బాగా నురుగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం పాకం కట్టిందో లేదో వాటర్లో వేసి చూస్తే బెల్లం అనేది ముద్ద కట్టాలి. మనకి ఈ స్టేజ్లో ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంకా ఉడికించుకోవాలి. ఇలా బాగా నురుగా వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి వాటర్లో వేసి చూస్తే ఇలా చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా సాగినట్టుగా ఉండకూడదు. అది ఇంకా పాకం సరిగా రానట్టు, తీగ పాకము. మనకు గట్టి పాకం పట్టుకోవాలి ఈ లడ్డూలకి ఎప్పుడైనా. చూసారు కదా, ఇప్పుడు ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు మనకు కరెక్ట్ పాకం అనేది వచ్చింది. ఇలా మనం తుంచితే కూడా పీసెస్ పీసెస్లో ఇలా కట్ అవ్వాలి, తీగ సాగకుండా. ఇప్పుడు ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీకు ఇందులో ఫ్లేవర్ కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో పుట్నాల పప్పు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి, లేదంటే బెల్లం అనేది గట్టి పడుతుంది. చూసారు కదా, ఇలా అంతా ముద్దలాగా రావాలి. ఇలా అంతా కలిపేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా అద్దుకుంటూ మనం ముద్దలు చుట్టుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి వాటర్ అద్దుకుంటే మనకు కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా వెంట వెంటనే కట్టేసుకోవాలి, లేదంటే చల్లారిపోతే ముద్ద కట్టదు. ఒకవేళ మీకు గట్టిగా అయిపోయినట్లు అనిపిస్తే స్టవ్ పైన మళ్ళీ ఒకసారి ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఇలా వెయిట్ చేస్తే మళ్ళీ బెల్లం అనేది కరుగుతుంది. అప్పుడు మళ్ళీ ఇలా వాటర్ అద్దుకొని ముద్దలు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా పిల్లలకి ఇలా పుట్నాల పప్పు బెల్లం ఉంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ పుట్నాల పప్పు రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. For more videos please watch Tunku Kitchens. Thank you.